గణపతి ప్రార్థన. ఓం శ్రీ మహాగణపతయే నమః. హే గణనాయక, దేవగణాలకు అధిపతివి గనుక గణపతిగా పేరుగాంచిన నిన్ను కీర్తించి ఆహ్వానిస్తున్నాము. మేధావులలో నువ్వు మేటివి, సాటిలేని ఖ్యాతిగాంచిన వాడవు, ప్రధానులలో శ్రేష్ఠుడవు, వేదాలకు నాయకుడవు. మా మొరలను ఆలకించి మమ్ము రక్షింప సత్వరం ఏతించి కటాక్షించదువుగాక. మహాగణపతివైన నీకు నమస్కారము. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిः సేదసాదనం. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం గణానాం త్వా త్వా గణానాం గణానాం త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం త్వా గణపతిం త్వా గణపతిం గణపతిం త్వా త్వా గణపతిగం హవామహే హవామహే గణపతిం త్వా త్వా గణపతిగుం హవామహే గణపతిగుం హవామహే హవామహే గణపతిం గణపతిగుం హవామహే కవిం కవిగుం హవామహే గణపతిగుం గణపతిగుం హవామహే కవిం గణపతిమితి గణపతిం హవామహే కవిం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవీనాం కవిగుం హవామహే హవామహే కవిం కవీనాం కవిం కవీనాం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమం కవీనాం కవిం కవిం కవీనాముపమశ్రవస్తమం కవీనాముపమశ్రవస్తముపమశ్రవస్తమం కవీనాం కవీనాముపమశ్రవస్తమం ఉపమశ్రవస్తమిత్యుపమశ్రవః తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణాం జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణః జ్యేష్ఠరాజమితి జ్యేష్ఠరాజం.
బ్రహ్మణాం బ్రహ్మణో బ్రహ్మణా బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే పతే బ్రహ్మణో బ్రహ్మణాం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే బ్రహ్మణస్పతే పతే బ్రహ్మణో బ్రహ్మణస్పత ఆపతే బ్రహ్మణో బ్రహ్మణస్పత పత ఆపతే పత ఆనో న ఆపతే పత ఆనః ఆనో న ఆన శృణ్వన్ శృణ్వన్న ఆన శృణ్వన్ న శృణ్వన్ శృణ్వన్నో న శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్నో న శృణ్వన్నోతిభిः శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేద సేదోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేద ఊతిభిः సేద సేదోతిభిరోతిభిः సేద సాధనగం సాధనగం సేదోతిభిరోతిభిः సేద సాధనం ఊతిభిరిత్యూతిభిः సీద సాధనగం సాధనగం సీద సీద సాధనం సాధనమితి సాధనం. ఓం శాంతి శాంతి శాంతి.
విఘ్న వినాశకుడవు గణపతివి అగు ఓ గణేశ, నీకు ప్రణామములు. పరిపూర్ణ జ్ఞాన సంపన్నుడవైన నీవు సర్వజ్ఞుడవు. నీ ఘనతను గుర్తించి నిన్ను శరణు వేడుచున్నాము. నీవు చక్రవర్తులకు చక్రవర్తివి, సాక్షాత్తు పరబ్రహ్మవు. వేదమంత్ర పఠన ద్వారా నిన్ను మేము స్తుతించుచున్నాము. మా సంకల్పములను సిద్ధింపజేయమని ప్రార్థించుచున్నాము. నీవు సమస్త నిధులకు నిధివి.
నీవు భక్తులకు ఐహికాముష్మికములను రెండింటినీ ప్రసాదించువాడవు. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. శ్రీ గణపతి ప్రార్థన మరియు ఘనపాఠములతో కూడిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.